పటాన్చెరు ఎంఈఓ నాగేశ్వరరావు నాయక్ సారు, మిగతా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు శ్రీనివాస్ నాయక్ సార్, అదేవిధంగా మా మంగిలాల్ సార్, రసూల్ సార్, వెంకటేశం సార్, పెద్దలు మా సంతోష్ డిప్యూటీ తహసీల్దార్ సార్, మిగతా ఇక్కడి నుంచి వచ్చేసినటువంటి తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, అదేవిధంగా వివిధ పాఠశాలలో చదువుతున్నటువంటి బంజారా చిన్నారులందరికీ కూడా సంత్ సేవాలాల్ యొక్క జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ డి హౌసింగ్ గారిని మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మరి మెజారిటీ స్థానంలో ఉన్నటువంటి బంజారా సోదరులను గుర్తించి వారి యొక్క పండగల్ని పబ్బల్ని గుర్తించి ప్రభుత్వము అధికారికంగా నిధులను విడుదల చేస్తూ ప్రభుత్వమే నిర్వహిస్తుంది. మరి ఈ కార్యక్రమానికి మరి అధికారికంగా నిర్వహించడానికి వచ్చేసినటువంటి గౌరవ పెద్దలు స్పెషల్ ఆఫీసర్ దేవజ గారు, మరి వారితో పాటు ఉన్నటువంటి తహసీల్దార్లు, ఎంపీడీఓలు అందరికీ కూడా బంజారా కమ్యూనిటీ తరఫున మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను సార్. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమము భోగ్ భండార్ దాదాపుగా బంజారా కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు కూడా అసలు సేవాలాల్ మహారాజ్ గురించి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో పిల్లల్ని కూడా పిలుచుకోవడం జరిగి పిలుచుకోవడం జరిగింది. ఈ భోగ్ భండార్ కార్యక్రమం అయిన తర్వాత భోగ్ భండార్ కార్యక్రమం అయిన తర్వాత సేవాలాల్ మహారాజ్ యొక్క చరిత్ర, వారి యొక్క మహత్యాన్ని గురించి మళ్ళీ పెద్దలు వక్తల ద్వారా వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భోగ్ భండార్ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మరి special officer Devaja sir, Radha madam, Rangarao sir, Yadagiri sir, Nageswararao Naik పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను. మంగిలాల్ సార్, ఇది రెడీ చేసి పెట్టుకో.
ఒకటే అయినప్పుడు, ఇక్కడ బంజారాలు అక్కడ బంజారాలు ఒకటే అయినప్పుడు మరి ఈ వ్యత్యాసం ఎందుకు అని చెప్పేసి మన తెలంగాణ గాంధీగా పిలువబడే బంజారా గాంధీగా పిలువబడే రవీంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో విద్యార్థి నాయకుడిగా రాథోడ్ సార్ ఆ రిజర్వేషన్ పోరాట సమితిలో ఒక వ్యక్తిగా పాల్గొన్నాడు. అప్పుడు ఇప్పటికీ అవి చరిత్రలో ఉన్నాయి. ఆ తర్వాత వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు కొనసాగుతూ అధికారికంగా మనకి ఇప్పుడున్నటువంటి రూపాన్ని సైతం తేవడంలో మహా తపస్వి, ఈ మధ్య కాలంలో మన నుంచి దూరమైనటువంటి దేవుడు రామరావు మహారాజ్ గారు, ఇక్కడ రామరావు మహారాజ్ గారు వారికి భారత అత్యున్నత పురస్కారం సేవా పురస్కారం. వారు కూడా ఎన్నడూ భోజనం వండిన గిన్నెలో వండిన భోజనం వాళ్ళు పుట్టుక నుంచి వారు ఐ దేవుణ్ణి కలిసే వరకు వారు భోజనం భుజించలేదు. ఆ విషయాన్ని మీరు గ్రహించాలి. ఓన్లీ పండ్లు పలారం మాత్రమే సేవించి తొంభై సంవత్సరాలు పైగా జీవించినటువంటి మహా భగవంతుడు రామరావు మహారాజ్ వారి యొక్క శిష్యులు. వారి రామరావు మహారాజ్ గారి వంశం ఇంకా మనకి ఇక్కడే మహారాష్ట్రలో సేవాగఢ్లో ఉన్నారు. వారి యొక్క మన లాస్ట్ గత రెండు మూడు సంవత్సరాల క్రితం మనం పిలిచినప్పుడు వారి యొక్క మనవడు ఇక్కడికి వచ్చి సేవా కార్యక్రమంలో హారత్ చెప్పి వెళ్ళడం జరిగింది. సో సార్ చాలామంది ఉన్నారు మాట్లాడడానికి, దయచేసి నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటూ మరి సభా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న సార్
Sir thank you sir. వాస్తవానికి ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు, కర్త కర్మక్రియ అన్నీ కూడా మన ఆర్డీఓ, ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ దేవుజా సార్ వారి అనుమతితో అసలు మహారాజ్ రామరావు బాపు గారి వంశంలో పుట్టినందుకు నిజంగా కూడా గర్వపడాలి, గర్వంగా చెప్పుకోవాలి. కానీ నేను ఏదో ఇది చేశానని చెప్పేసి, ఏదో నేను బంజారా లంబాడి కులంలో పుట్టానని చెప్పి ఎప్పుడు కూడా నామోసిగా ఫీల్ కాకండి. కాకపోతే ఒక బంతిని మన గురించి మాట్లాడచ్చు, వీళ్ళకి ఏమి రాదు, వీళ్ళకి తెలియదని చెప్పేసి ఎవరైతే అనొచ్చో వారికి ఎట్లా సమాధానం చెప్పాలి? ఒక బంతిని తీసుకొని గట్టిగా గోడ కొడితే ఏమవుతుంది? ఎంత గట్టిగా అయితే కొడతామో అంతకంటే రెట్టింపు వేగంతో మళ్ళీ తిరిగి మనల్ని కొడుతుంది. సో ఆ రకంగా జవాబు ఇవ్వడానికి మీరందరూ ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ, మరి ఇక్కడ వేదిక పైన వేదిక కింద ఉన్నటువంటి మా పత్రికా సోదరులు, మిగతా చిన్నారి బాలబాలికలందరికీ కూడా అమ్మవారి, ఆ తర్వాత సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుతూ, విద్య, ఉద్యోగ, సామాజిక కార్యక్రమాల్లో మీరందరూ కూడా ఉన్నత స్థానానికి చేరాలని చెప్పేసి ఆ సేవాలాల్ మహారాజ్ గారిని కోరుతూ, మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు R D O special officer Devuja sir, అదేవిధంగా మరి మా నా తోటి ఎంఈఓ నాగేశ్వరరావు నాయక్ సార్, మా ప్రైవేట్ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి అన్న నరసింహులన్న, వెంకటేష్ అన్న, మా మిత్రులు అన్న విఠలరెడ్డి సార్, అదేవిధంగా శ్రీనివాస్ సార్, వివిధ వేదిక పైనటువంటి మంగిలాల్ సార్ మా హెడ్ మాస్టర్స్, తర్వాత అదేవిధంగా శ్రీనివాస్ సార్ మంచి వక్త, కాకపోతే ఆయనకు టైం ఇవ్వాలి, నాకు కూడా వాస్తవానికి నాకు కూడా టైం లేదు, అందుకే మైక్ లాక్కున్నా. నేను ఇంకా రెండు మూడు కార్యక్రమాలు ఇదే కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంటుంది. కర్ణాటక బాదర్ బీదర్ నారాయణ ఖేడ్ వెళ్తున్నాను. సో అక్కడ కూడా పెద్ద ర్యాలీ ఉంది. ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల చిన్నగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ కోడ్ లేకపోతే మనం చూస్తున్నాం ప్రతిసారి పెద్ద ర్యాలీతో అంగరంగ వైభవంగా జరుపుకునేటటువంటి కార్యక్రమం. కానీ నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఒక మాట ఇచ్చాను గతం ఇంతకుముందు, మీరు ఎవరైనా సేవాలాల్ మహారాజ్ గురించి మూడు ముక్కలు చెప్పినట్టయితే ఇక్కడ పెద్దల చేతుల మీదుగా క్యాష్ అవార్డు ఇస్తానని చెప్పాను. ఎవరన్నా ఉన్నట్టయితే రండి, ఎస్ నేను ఆ కమిటీలో పుట్టాను, నేను చెప్పగలుగుతానని చెప్పేసి మీకు సత్తా, ధైర్యము, దమ్ము ఎవ్వరికి లేదా? పోనీ బంజారా కమ్యూనిటీ వాళ్ళే కానక్కర్లేదు, ఎవరన్నా మాట్లాడచ్చు, ఎవరన్నా మాట్లాడచ్చు. ఒకరినొకరు చూసుకోద్దమ్మా. ఎస్ నేను ఉన్నానని చెప్పేసి, ఎస్ బాబు దా అమ్మాయి రామ్మా, కమాన్ కమాన్, ఎస్ చప్పట్లు కొట్టండి ఒకసారి, ఎస్ సరే గట్టిగా చప్పట్లు కొట్టండి రామ్మా, వెరీ గుడ్. సో మేము వచ్చే తరానికి ఇచ్చేది ఇదే, వారి యొక్క గుణగణాలను మీకు ఇచ్చిపోతున్నాం, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైనే ఉంటుంది. సో దయచేసి రామ్మ మెల్లిగా. శివలాల్ మహారాజ్కి ఒకసారి గట్టిగా జై అనండి. శివలాల్ మహారాజ్కి జగదంబే భవానీ మాతాకి. ఏం స్కూల్ పేరమ్మా? T G model school. ఏం పేరు? అచ్చా, జ్యోతిబా పూలే మోడల్ స్కూల్ వెల్మెల, గురుకుల మైనార్టీ. ఎక్కడమ్మా? ఏం పేరు? ఏం పేరు? విజేత. నాన్న పేరు? టికారాం. ఎక్కడ?